Audio Jungle. Audio Jungle.
కష్టంగా ఉన్నప్పటికీ మన టైం బాగుంది కాబట్టి సో వేదికను అలంకరించినటువంటి కదిరి ఎమ్మెల్యే గారు, మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి ఆహ్వానం పలుకుతూ స్పేస్ కళాశాల సోము ప్రిన్సిపాల్ సోము గారిని గార్లాండ్ తదుపరి నవ యువ నాయకుడైనటువంటి మా మిత్రుడు పవన్ కుమార్ రెడ్డి గారికి ఆహ్వానం పలుకుతూ పూలమాల సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇంకొక మిత్రుడు అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా సన్మానం చేయాల్సింది కోరుతున్నాను. నెక్స్ట్ శ్రీధర్ గారు కూడా సన్మానించాల్సి కోరుతున్నాను.
నెక్స్ట్ ఈ కార్యక్రమంలో మొదటగా నగేష్ వచ్చి నన్ను అడిగినప్పుడు ఈ కార్యక్రమాన్ని మా కాలేజీలోనే చేస్తే బాగుంటుంది అనిపించింది. సో వెంటనే ఆయన అడిగిన వెంటనే నేను అంగీకరించడం జరిగింది. అంతేకాకుండా మీకు కింద లైబ్రరీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అంటే మీ అటెండెన్స్ బట్టి నేను నెక్స్ట్ మెటీరియల్ కూడా రెడీ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీ అటెండెన్స్ ఉండేదాన్ని బట్టి మ్యాక్సిమం మీరు అందరూ కూడా చదువుకోవడానికి కావాల్సినటువంటి కరెంట్ అఫైర్స్ మెటీరియల్స్ అన్ని కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది వన్ వీక్ వరకు. సో అంటే కాలేజ్ అవర్స్లో మీరు అక్కడ వాడుకోవచ్చు, మీ కోచింగ్ అవర్స్లో మీరు కోచింగ్కి మీరు అటెండ్ కావచ్చు. సో కోచింగ్ లేనప్పుడు మీరు కింద లైబ్రరీలో వెళ్ళి మెటీరియల్స్ చదువుకోవడానికి అవకాశం ఉంది. So that I will arrange by next మండేకి మీకు అంతా అరేంజ్ చేయడం.
సో then not అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక విషయం చెప్తున్నారు, ఇలాంటి వ్యక్తి మీ యొక్క నియోజకవర్గంలో ఉండడం మీరు చేసుకున్నటువంటి అదృష్టం అని. సో మరొకసారి ఈ కందికుంట నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భవిష్యత్తు టీచర్లను తయారు చేయడానికి అన్న సత్సంకల్పంతో ముందుకు రావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అన్నగారి యొక్క కార్యక్రమం స్టార్ట్ చేశారంటేనే నేను మొదట ఫ్యాకల్టీగా చెప్తాను, స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తానని చెప్తున్నాను. మరొకసారి అన్నకు మరియు అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్ కు thanks చెప్తున్నాను.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సో ఒక మంచి ఇనిషియేషన్ మన కదిరి నియోజకవర్గంలో మొదలుపెట్టినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత డిఎస్సీలో మనం బాగా గమనించినట్లయితే టాలెంట్ ఎక్కువ శాతం టాలెంటెడ్ యూత్ ఉన్న నియోజకవర్గం ఇది. చాలా డిఎస్సీలో మనం చూసాం, జిల్లా టాప్ ర్యాంకర్స్ ఎక్కడే ఉంటారంటే కదిరి నుంచే ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలు చూసాం, జిల్లా టాప్ వన్ మందే, జిల్లా టాప్ టూ కూడా మందే కొన్ని డిఎస్సీలో. కాబట్టి ఇటువంటి టాలెంటెడ్ యూత్ ఇక్కడ ఉన్నారు. కోచింగ్ ఎక్కడ అవనిగడ్డ అక్కడ పోయి కోచింగ్ తీసుకోవాల్సిన సందర్భాలు ఉన్నాయి. ఏ బాధ లేని వాళ్ళు అవనిగడ్డ అక్కడ పోగలుగుతున్నారు. పెళ్లి చేసుకున్న వాళ్ళు, కొంచెం సంసారికంగా కొంచెం ఇబ్బందులు ఉన్న వాళ్ళు, ఇంకొంతమంది ఫైనాన్షియల్ గా ఇబ్బందులు పడే వాళ్ళు అంత దూరం పోలేక సరైన రిసోర్సెస్ లేక ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ. సో దాన్ని గుర్తించి ఇక్కడే కోచింగ్ ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం చాలా అభినందనీయం. అలాగే దీంట్లో తమ వంతు భాగంగా స్వచ్ఛందంగా పనిచేయడానికి ముందుకు వచ్చినటువంటి అధ్యాపక బృందానికి అందరికీ కూడా మనందరి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నాది చిన్న రిక్వెస్ట్, పర్మిషన్ ఇస్తే ఆర్గనైజర్స్ నాకు వీలు చిక్కినప్పుడు మీకు ఇంగ్లీష్ చెప్పడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you very much.
ఏర్పాటు చేసినటువంటి ట్రస్ట్ని ఈ విధంగా నగేష్ ఒక చొరవ తీసుకొని పిల్లలకి డిఎస్సి ఉచిత కోచింగ్ సెంటర్ నిర్వహించాలనే ఆలోచనతో ముందుకు వచ్చినటువంటి సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మొదటిగా సహకరిస్తున్నటువంటి సోదరులు మన ప్రశాంత్ గారికి, అదేవిధంగా సోదరుడు నగేష్ గారికి, ఈ రోజున వారి వంతుగా ఏమాత్రము ఆశించకుండా, కనీసం నేను కూడా సంప్రదించకుండానే ఈ మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకోవడానికి తీసుకోవడానికి ముందుకు వచ్చినటువంటి అధ్యాపకుల బృందానికి, వేదిక మీద ఉన్నటువంటి సోదరుడు పవన్ గారికి, అనిల్ గారికి, అదేవిధంగా సోదరుడు శ్రీధర్ గారికి, ఇచ్చేసినటువంటి జీవితాన్ని ఎత్తుకుంటున్నటువంటి, లేదా జీవితం కోసం పరుగు పందెంలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు, అభినందనలు తెలుపుకుంటూ, మొదటిగా ఈ కార్యక్రమంలో నా వంతు సహాయ సహకారాలు కూడా ఏమీ లేదు. నగేష్ వచ్చి నేను ఒక ఉచిత కోచింగ్ సెంటర్ నిర్వహిస్తాను, నీ వంతు నాడివ్వాలని చెప్తే ఎస్ అని చెప్పడం జరిగింది. నాకు ఇంతవరకు ఈ కార్యక్రమం ఉండేది కూడా నిన్నదాకా తెలియదు. నగేష్ ఎప్పుడు ఏదో ఒకటి చేస్తాను, గత ఇరవై రెండు సంవత్సరాలుగా నేను చూస్తూనే ఉన్నాను. అతను పెద్దగా స్థితిమంతుడు కాకపోయినా, లేదంటే బాగా డబ్బున్నటువంటి వాడు కాకపోయినా, లేదంటే అతి పెద్ద సంస్థలు లేకపోయినా, ఏదో ఒక రకంగా పబ్లిక్ లైఫ్ లో అంతో ఇంతో చేతనైనంత వరకు కూడా సమాజానికి ఉపయోగపడుతూనే వస్తూ ఉంటాడు. అభినందనీయం. మీరు కూడా నేర్చుకోవాల్సి ఉంది. మొదట టీచర్లు అవుతారో, లేదంటే పెద్ద ఇంకో స్థాయికి పోతారో, లేదు నాయకులు అవుతారో, లేదంటే పెద్ద వ్యాపారవేత్తలు అవుతారో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ సమాజంలో ఉన్నటువంటి అందం, పది మందికి ఆసరాగా ఆలోచన చేసే విధానం మొదటిగా మీరందరూ కూడా పుణికిపుచ్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇక నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ గురించి చెప్తే, గతంలో స్లమ్స్ లో ఉన్నటువంటి పిల్లలు దాదాపు ఎనిమిది వందల మంది పిల్లలకి ప్రైవేట్ గా ట్యూషన్ చెప్పించడం కూడా జరిగింది. దాంట్లో చాలా మంది నాకు తెలియకుండా అప్పుడప్పుడు ఫోన్లు చేస్తుంటారు, నేను ఈ స్థాయికి వచ్చినా ఆ స్థాయికి వచ్చినా అని చెప్పేసి. అది మాకు ఒక స్టిమ్యులేటర్, ఉత్ప్రేరక పనిచేయడానికి. మాకు వాల్యూ అడిషన్ కింద కనపడతా ఉంటుంది ఎప్పుడు కూడా. అరే సరే మేము పనిచేసిన దానికి ఇది వస్తుంది కదా, అప్లాజ్ వస్తుంది అని చెప్పేసి. కాకపోతే ఏమంటే జీవితంలో ఇప్పుడు మీరు ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్ లో ఉంటారు. కొద్దిమంది కొద్దిమంది ఫ్రెషర్స్ ఉంటారు, కొత్తదనాన్ని ఎత్తుకోవాలా, స్థిరపడాలా జీవితంలో. కొంతమంది ఛాలెంజింగ్ టాస్క్ తీసుకొని ఫస్ట్ దీన్ని ఈ బ్యారియర్ని, ఈ హర్డిల్ని మనం ఓవర్కమ్ అయిదాం, తర్వాత పెద్దది ఏం చేసుకుని ముందుకు పోదామనే ఆలోచన కొద్దిమంది ఉంటారు. But whatever the reason, మీరందరూ కూడా కొత్త జీవితాన్ని ఎత్తుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఎత్తుకున్నటువంటి ఎత్తుకుంటున్నటువంటి ఈ జీవితం భవిష్యత్తులో మీకు మంచి జరగాలని చెప్పేసి ఈ కోచింగ్ సెంటర్ ద్వారా ఇప్పుడు ఒక అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ అవకాశంలో మీకు అలా స్థిరపడాల జీవితంలో. కొంతమంది ఛాలెంజింగ్ టాస్క్ తీసుకుని ఫస్ట్ దీన్ని ఈ బ్యారియర్ని, ఈ హర్డిల్ని మనం ఓవర్కమ్ అయిదాం, తర్వాత పెద్దది ఏం చేసుకుని ముందుకు పోదామని ఆలోచన కొద్దిమంది ఉంటారు.
But whatever the reason, మీరందరూ కూడా కొత్త జీవితాన్ని ఎత్తుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఎత్తుకున్నటువంటి ఎత్తుకుంటున్నటువంటి ఈ జీవితం భవిష్యత్తులో మీకు మంచి జరగాలని చెప్పేసి ఈ కోచింగ్ సెంటర్ ద్వారా ఇప్పుడు ఒక అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ అవకాశంలో మీరు సఫలీకృతం కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా అభి కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు నగేష్ ఏదైతే ఈ కార్యక్రమం మొదలు పెట్టాడు, నేను వచ్చినప్పుడు కౌంట్ చేస్తా ఉన్నాను, అరౌండ్ సిక్స్టీ ప్లస్ సెవెంటీ ఉన్నారు. This should not be strength. వచ్చే రెండు మూడు రోజుల్లో ఒక ఏడు వందల మంది అన్నా ఇక్కడ ఉండేటట్టు చేస్తే మాకు కూడా సంతోషాన్ని ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాము. పెద్ద స్పెక్ట్రాన్ని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలకి మనం చేయూతనిచ్చినటువంటి వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవైనా ఉంటే కూడా ప్రశాంత్ గారు వాళ్ళు నాకు ఏదైనా గైడ్ చేస్తే మా వంతు సపోర్ట్ ఏదున్నా కూడా what ever the extent ఏ స్థాయికైనా కూడా మేము సపోర్ట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తు ఆస్తి సమాజంలో అందరూ మంచి చేస్తారని ఆశిస్తారు. కొద్దిమంది సమాజానికి ఉపయోగపడవచ్చు, కొద్దిమంది వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడవచ్చు, లేదా వాళ్ళ స్నేహితులకు ఉపయోగపడవచ్చు. కానీ end of the day productivity అనేది సమాజ సొసైటీలోనే ఉంటుంది. కాబట్టి భవిష్యత్తు ఆస్తి కింద మేము వాళ్ళందరినీ కూడా పిల్లలందరినీ కూడా చూస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి నగేష్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇక్కడితో ఆగిపోకుండా ఇంతటితోనే కొనసాగించకుండా దీన్ని పెద్ద ఎత్తున ప్రాచుర్యం కల్పించి ఇంకా పది మంది పిల్లలకి బాగా చెప్తా ఉన్నారు. అక్కడ మనకు అవసరాలు తీరుతాయి, లేదంటే మనకు కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతారు, మనల్ని అన్ని రకాలుగా వేరే కాన్స్టిట్యున్సీ పిల్లల కంటే బెటర్ గా ముందుండే రకంగా తీర్చిదిద్దగలుగుతారనే కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఇచ్చే విధంగా మీరు ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవాలా, ముందుకు తీసుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటూ దానికి కావాల్సినటువంటి ఏ రకమైన సహాయ సహకారాలను మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇంతవరకు మా దగ్గర ఒక నయా పైసా కూడా ఆశించకుండా మీరు పనిచేస్తున్నారు. ఇది ఒక మంచి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం. కానీ this is not enough. బాగా పెద్ద మ్యాగ్నానిమస్ గా ఆలోచన, పది మందికి ఉపయోగపడే రకంగా ఆలోచన. ఎక్కువ మంది పిల్లలు ఉంటే, ఎక్కువ మంది ఉత్తీర్ణులై ఎక్కువ మందికి అవకాశాలు వస్తే మీకు ఒక తృప్తి ఉంటుంది, మాకు కూడా ఒక తృప్తి ఉంటుంది, మాకు కూడా ఒక సాటిస్ఫాక్షన్, ఏమంటే పది మందికి ఉపయోగపడేది. కాబట్టి మ్యాగ్నానిమస్ గా ఆలోచన చేయమని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి అవకాశం కల్పించినటువంటి మీరందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదే రకంగా ప్రశాంత్ గారికి ఈ రకంగా వినియోగించేసి ఆదరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారికి స్పేస్ కాలేజ్ యాజమాన్యానికి కావచ్చు, సిబ్బంది కావచ్చు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.